శరణ్య ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటుంది ఏమండి ఎలాంటి తప్పు చేయలేదండి మీరు అపార్థం చేసుకున్నారండి మీరు చెప్పిన విధంగానే మీకు దూరంగా శాశ్వతంగా ఇంటి నుంచి బయటకు వచ్చేసానండి ఇక మీ జీవితంలోకి రాను ఇక మీ పైన ఆశలు కూడా పెట్టుకోను మీకు సంబంధించిన జ్ఞాపకాలు కూడా దగ్గరగా ఉండకూడదు అని చెప్పి శరణ్య దర్శన్ ఫోటోని చించివేస్తుంది ఇక మరోవైపు ఆనంద భైరు ఇంట్లో శరణ్య గురించి నువ్వు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిందే ఆనంద ఎందుకంటే శరణ్య దర్శన్ పైన అంత పెద్ద నింద వేసి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయింది అలాంటి శరణ్య విషయంలో నువ్వు ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే మంచిది అని లీలావతి చెప్తూ ఉంటుంది ఇక అక్కడే దర్శన్ ఉండి ఆనంద వైపు అలానే చూస్తూ ఉంటాడు శరణ్య గురించి ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నానక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది ఆ మాట విని అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు మరి ఆనంద భైరవి శరణ్య విషయంలో తీసుకున్న నిర్ణయం ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి